అనుభవంతో ఆలోచనతో కేంద్ర సహకారంతో కూటమి ప్రభుత్వం బీజేపీ జనసేన సమన్వయంతో ఒక్కొక్క ఇటుక పేర్చుతూ రాష్ట్రాన్ని నిలబడుతున్నాం పంతొమ్మిది పంతొమ్మిది నలభై ఏళ్ళలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశ ప్రజలకు స్వ స్వేచ్ఛ వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకి స్వాతంత్రం వచ్చింది స్వేచ్ఛ వచ్చిందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం అయితే ఈరోజు మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజల్లో అశాంతి పోయింది ఎవరు ఏం చేస్తారో అని అలజుడిపోయింది కూటమి పాలనతో ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది నేడు ప్రతి ఒక్కరు కూడా భద్రతతో భరోసాతో బతికే పరిస్థితి వచ్చింది ఎన్నికల ఫలితాలతో చీకటి తొలగిపోయింది భవిష్యత్తు పైన ఆశలు ఆస్పిరేషన్స్ పెరిగాయి మన కోట్లు ఇచ్చి గెలిపించారు తిరిగి వారి జీవితాలు బాగు చేస్తామని మన మీద ఆశలు పెట్టుకునే పరిస్థితికి వచ్చారు అందుకనే మీరు ఒక్కసారి చూస్తే రోడ్లు మౌలిక సదుపాయాలు వ్యాపారాలు పెట్టుబడులు ఉపాధి ఉద్యోగాలు నోటిఫికేషన్తో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం అరవై నాలుగు లక్షల మందికి నాలుగు వేలు ఆరు వేలు పదివేలు వేలు పదహైదు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏటా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా పేదల సేవలో మొదటి తారీఖున పేదలకు అందించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడి ఆకలి తీరుస్తున్నాం దీపం పథకంతో కోటి మంది లబ్ధిదారులకి మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నాం ఉచిత ఇసుక మత్స్యకారుల సేవలో ఆర్థిక సహాయం అర్చకులు ఇమాములు మౌజములు అదే మరిగా పాస్టర్లకు గౌరవ వేతనాలు పెంచాం ప్రజల్ని పీడిస్తున్నటువంటి గ్రాబింగ్ యాక్ట్ ని రద్దు చేశాం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం మొదటి సంతకం పెట్టాం మళ్ళీ స్కూల్ తెరిచే లోపల అందరికీ ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మనం తీసుకున్నాం ఇది నెరవేరుస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇదే కాదు పారిశ్రామిక పారిశ్రామికవేత్తల్లో నమ్మకాన్ని కల్పించి పెట్టుబడులు తీసుకొస్తున్నాం పదకొండు నెలల్లో ఆరు స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు మీటింగ్లు పెట్టి డెబ్బై ఆరు ప్రాజెక్టులకి శ్రీకారం చుట్టాం దీనివల్ల నాలుగు లక్షల తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి నాలుగు లక్షల యాభై ఏడు వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒక పక్కన మీరు చూస్తే నేను ఒకటే మీ అందరికి ఆమె ఇస్తున్నాను మీ అందరిని ఇంటింటికి పంపించి మన ఎన్నికల మేనిఫెస్టో విషయాలు చెప్పాం సూపర్ సిక్స్ కూడా చెప్పాం ఎవరు ఎన్ని మాట్లాడినాం ఎన్ని ఇబ్బందులున్నా ఇవన్నీ నిలబెట్టుకునే బాధ్యత మనదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా సమస్యలు ఉన్నాయి పది లక్షల కోట్ల రూపాయలు వారసత్వ అప్పు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయిలు ఏదైతే బిల్స్ మాత్రం బకాయిలు అందులో తెలుగుదేశం పార్టీ అంటే కక్ష గట్టి నీరు చెట్టు గాని నరేగా గాని మీరు చిన్న చిన్న పనులు చేస్తుంటే అవన్నీ కూడా వారగా పెట్టారు నేను ఒకటే చెప్తున్నా అవసరమైతే కేంద్రానికి కూడా చెప్పాం కావాలని దగ్గర దగ్గర అకౌంట్లు క్లోజ్ చేసే పరిస్థితి వచ్చారు అన్ని కూడా ఓపెన్ చేపించాం కేంద్రంతో మాట్లాడుతున్నాం మన దగ్గరుండే అన్ని అకౌంట్స్ క్లియర్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం నేను స్పష్టమైన ఆదేశాలు ఇచ్చానని ఈ మహానాడులో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది కాకుండా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం మీ కిందన పాఠశాలలు ప్రారంభించే ముందరే వాళ్ళకి ఇచ్చే బాధ్యత మనదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా అన్నదాత రైతుకి న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ రాయలసీమలో ఆర్టికల్చర్ హబ్బుగా తయారు చేయడం ఆంధ్రాలో అక్వా ని ప్రోత్సహించడం అదే మరి గిట్టుబాటు ధరకు ఒకసారి ఇబ్బందులు వచ్చినా ప్రతి ఒక్క రైతును ఆదుకునే కార్యక్రమాలు చేశాం ఇటీవల మీరు చూస్తే మిరప రైతులకు ఇబ్బంది వస్తే కేంద్రంతో మాట్లాడాం ఇంకో పక్క కోకో రైతులకు ఇబ్బంది వస్తే సబ్సిడీ గురించి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేశాం ఇంకో పక్కన మీరు చూస్తే ఏదైతే రాయలసీమలో మామిడి రైతులకు ఇబ్బంది వస్తే వాళ్ళ తరపున కూడా చర్యలు తీసుకుంటున్నాం అంతేకాదు ఇక్కడికి వచ్చినప్పుడు పొగాకు రైతులకు ఇబ్బంది వస్తే వాళ్ళకు కూడా ఇంత రేట్ అని తప్పకుండా ఇవ్వాలని పెట్టుకున్నాం అన్నదాత ఇరవై వేల రూపాయలు ఇస్తాను కేంద్రం ఇచ్చిన ఆరు వేల రూపాయలు కలుపుకొని ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా రైతుల అకౌంట్లో వేసే బాధ్యత మొదటిది ఈ సంవత్సరమే కేంద్రం ఎప్పుడేస్తే అది ఇప్పుడు వేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆగస్టు పదైదున మా ఆడబిడ్డలకు శుభవార్త ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా అనౌన్స్ చేస్తున్నాను ఇవన్నీ చేస్తూ ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ మీటింగ్ లో చెప్తున్నా ఎన్నికల ముందు చెప్పాం సంపద సృష్టించాలి ఆదాయాన్ని పెంచాలి ఆ ఆదాయాన్ని తిరిగి సంక్షేమానికి ఖర్చు పెట్టాలి మళ్ళా అభివృద్ధి ఖర్చు పెట్టాలి ఇది ఒక సైకిల్ కింద ప్రజల్ని శాశ్వతంగా ఎంఫోర్మెంట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ప్రతి ఒక్క వ్యక్తికి రాష్ట్రంలో ఒక భద్రత ఇవ్వడం మన బాధ్యత ఇంకోపక్క ప్రతి ఒక్క కుటుంబాన్ని ఎంఫోర్ చేయడం కూడా మన కర్తవ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీనికి టెక్నాలజీ ఉపయోగిస్తాం నేను ఇప్పటికే మీరు చూస్తా ఉంటారు కడాన మన కార్యకర్తల్ని ఎంపిక చేయాలన్నా మన నాయకుల్ని పదవులు పార్టీ పదవుల్లో ప్రభుత్వ పదవుల్లో ఎంపిక చేయాలంటే కార్యకర్తల అభిప్రాయాన్ని ప్రజల అభిప్రాయాన్ని తీసుకునే ఈ పార్టీ ప్రభుత్వ సర్వీసుల పైన కూడా ఎప్పటికప్పుడు ప్రజాభిప్రాయం సేకరించి ఎవరైనా అధికారులు చేయకపోతే పని చేయించే బాధ్యత ప్రజల అభిష్టం ప్రకారం పనిచేసే బాధ్యత మనం తీసుకుంటామని మరొకసారి తెలియజేస్తున్నా అందుకే టెక్నాలజీ మొట్టమొదటిసారిగా ఐటీ మినిస్టర్ గారి అధ్వయనంలో వాట్సప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం ఇదో గేమ్ చేంజర్ రేపు రాబోయే రోజుల మీరు గుర్తుపెట్టుకోండి ఎక్కడికి పోయే పని లేదు దర్జాగా ఒక మెసేజ్ ఇస్తే ఆ పని చేసి మళ్ళీ రిపోర్ట్ చేసే బాధ్యత ఆ అధికారి తీసుకుంటాడు దాన్ని సూపర్వైజ్ చేసే బాధ్యత మన పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీనివల్ల అవినీతి పూర్తిగా తగ్గిస్తాం ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తున్నా భవిష్యత్తులో ఎప్పుడిప్పుడే కాదు డీపీ డీపీటీ కోసం డైరెక్ట్ బెనిఫిట్ కోసం పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను డిజిటల్ కరెన్సీ రిపోర్ట్ ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు వారిని ఒకటే రిక్వెస్ట్ చేశాను మీరు ఈరోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు రద్దు చేస్తున్నారు ఇంకా రెండు వేల రూపాయలు కొత్తగా తీసుకొచ్చారు అవసరమైతే ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయలు రద్దు చేయండి డిజిటల్ కరెన్సీ పెట్టండి ఎవరైనా అక్రమార్కులు ఉంటే ఈజీగా పట్టుకోగలుగుతాం ఇవన్నీ రద్దు చేయమని కోరా ఈ సభ సభ సందర్భంలో మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నా ఈరోజు అందరికి డిజిటల్ కరెన్సీ వచ్చింది పార్టీకి డొనేషన్ ఇవ్వాలన్నా ఒకప్పుడంతా లిస్ట్ అంతా ఇచ్చి చదివేవాళ్ళం ఇప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా పార్టీ అకౌంట్ లేకి డబ్బులు చెల్లించే పరిస్థితికి వచ్చారంటే ఈ ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయల అవసరం లేదు రాజకీయాల్లో డబ్బులు పంచే అవసరం ఉండకూడదు ప్రజా సేవే పరమావిధిగా చేసుకుని మనం పనిచేసి ప్రజలు మనకు ఓట్లేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరు నాతో ఏకీభవిస్తున్నామంటే అన్ని పెద్ద పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి అప్పుడే ఈ దేశంలో పూర్తిగా అవినీతి పోతుంది దీనికి కూడా మనం శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మనందరి విధానం అన్ని ప్రాంతాల అభివృద్ధి వెనుకబడిన ప్రాంతాలమైన ప్రత్యేకమైన శ్రద్ధ ఉత్తరాంధ్ర పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం అమరావతి పూర్తి చేస్తాం రాయలసీమ అభివృద్ధి మన బాధ్యత సమగ్ర అభివృద్ధి మన విధానం అయితే వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పైన ఎక్కువ ప్రాధాన్యత పెడతాం సాగునీరు ఇవ్వడం ద్వారా సీమలో స్థితిగతులు మార్చాలని మొదటి సంకల్పం చేసిన వ్యక్తి ఎన్టీఆర్ అభివృద్ధి దూరదృష్టితో కడప కర్నూల్ అనంతపురం జిల్లాల్లో ఫ్యాక్షన్ అంతం చేశాం తెలుగు గంగ కేసీ కెనాల్ హంద్రి నీవా నగరి గాలేరు ముచ్చుమర్రి ఈ ప్రాజెక్టులు పూర్తిగా చేపట్టింది పూర్తి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ రాయలసీమ మార్చిన పార్టీ ముప్పై ఏళ్ల క్రితమే ఇజ్రాయెల్ నుంచి డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి తొంభై శాతంతో సబ్సిడీతో మైక్రో ఇరిగేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా పోయిన ఐదేళ్లలో చూస్తే ఒక్క పైసా ఇరిగేషన్ ఖర్చు పెట్టలేదు అది పద్నాలుగు పంతొమ్మిదిలో పన్నెండు వేల కోటి రూపాయలు ఖర్చు పెట్టాం ఈరోజు అంద్రీ నీవ వేడల్ప చేసే కార్యక్రమం పరిగెత్తా ఉంది ఈ సంవత్సరమే పూర్తి చేసి మళ్ళీ చివరి భూములకు నీళ్లు ఇవ్వాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నాం ఈ రోజు రాయలసీమ రైతుల్ని ఇంకా బలోపేతం చేయడానికి పోలవరాన్ని పూర్తి చేస్తున్నాయి ఇంకొక పక్క పోలవరం బనకచెర్ల ప్రాజెక్టు నాంది పలకపోతున్నాం కడప జిల్లా కొప్పర్తి కర్నూల్లో ఓర్వకల్లు ఈ రెండు కూడా పారిశ్రామిక వడలుగా తీర్దిద్దుతున్నాం రాష్ట్రంలో ఐదు రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్బులు ప్రారంభిస్తున్నాం మెయిన్ వచ్చి అమరావతిలో ఉంటే విశాఖపట్నం రాజమండ్రి విజయవాడ తిరుపతి అనంతపూర్ కేంద్రాలుగా ఐదు జోన్లో ఐదు పెట్టి ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఆంటర్ప్రెనూర్ ని ప్రమోట్ చేయాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి అందరూ వ్యక్తుల అభివృద్ధి కావాలి వెరుగుబడ్డ ప్రాంతాలపైన ప్రత్యేక శ్రద్ధ పెడతాం బాగా బలహీనంగా ఉండే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండే వ్యక్తుల పైన కుటుంబాలపైన ప్రత్యేక శ్రద్ధ పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ మహానాడు వేదికగా చెప్తున్నా ప్రతి ఒక్క కార్యకర్త గర్వపడే పాలనిస్తాం మీ గౌరవాన్ని పెంచుతాం మీరిచ్చిన హామీలన్నీ నెరవేర్చే బాధ్యత ఒక పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్ కానీ ఇవన్నీ పూర్తి చేసి ప్రజల్లో నమ్మకాన్ని పెంచుతాం కూటమిగా మన మూడు పార్టీలు కలిసి నడవాలి మనం కలిసి గెలవాలి తెలుగు జాతి నెంబర్ వన్ కావాలంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుండాలని చెప్పి మీకు తెలియజేస్తున్నా దానికోసం ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలి అవగాహన పెంచుకోవాలి సమర్థవంతంగా పనిచేయాలి నేను ఏదైతే ఆలోచిస్తున్నానో మీ అందరి ఆలోచనలు కూడా బలుకొని ఈ రోజు విజన్ గారి ఇవన్నీ తీసుకొచ్చాం అవన్నీ అమలు చేసే బాధ్యత మనం అందరం తీసుకుందాం ఈరోజు రేపు ఎల్లుండి మూడు రోజులు ఇక్కడ ఉంటున్నాం నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నాను మీరందరూ వచ్చారు నిండు శోభ వచ్చింది చాలా ఉత్సాహం వచ్చింది నాకు కూడా అనిపిస్తా ఉంది కొండను కూడా దీకొట్టే శక్తి మీరందరూ నాకు ఇస్తున్నారు అది చేస్తా ఆత్మవిశ్వాసాన్ని పెంచారు అయితే ఈరోజు ఇక్కడుండే వ్యక్తులను చూస్తే ముఖ్యమైన నాయకులు యూనిట్ ఇన్ఛార్జీలందరూ ఇక్కడ ఉన్నారు మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు పార్లమెంటరీ పార్టీ నాయకత్వం ఉంది ఇంకొక క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు ఎమ్మెల్యేలు శాసనకర్తలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇక్కడ ఉన్నారు మంత్రులు ఉన్నాం అయితే ఈరోజు మనకు కావాల్సింది ఎక్కడికక్కడ సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇంకా తయారు చేసుకోవాలి నాయకత్వం ఉంది శక్తిని పెంచుకోవాలి తెలివితేటలు పెంచుకోవాలి మనం అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి ఎలాంటి స్కిల్స్ కావాలనో అవన్నీ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రాన్ని ఒక విజన్ తో నేను ఒక్కడనే కాదు అందుకే నేను చాలా సార్లు చెప్పాను మంది పొలిటికల్ గవర్నెన్స్ అంటే మీరందరూ గెలిపించిన తర్వాత గెలిచిన వారిలో ఒక మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకుని మేమేదో పరిపాలన చేస్తే కాదు చివరి మైల్లో ఉండే కార్యకర్త కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వామి అయినప్పుడు మీ ద్వారా పరిపాలన జరిగినప్పుడు అదే నిజమైన పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే ఒక సిస్టమేటిక్ ఆర్గనైజేషన్ తీసుకొచ్చాం ప్రభుత్వానికి పార్టీకి అనుసంధానం పెరగాలి అనునిత్యం అవగాహన పెరగాలి భాగస్వామ్యం పెరగాలి దానికి మహానాడు ఒక వేదిక కావాలి నేను పైనుండే నాయకులకు చెప్తున్నాను ఇక్కడుండి క్షేత్రస్థాయి నాయకులందరూ కూడా చెప్తున్నాం అందరం కలిసి పనిచేద్దాం ఒకరినొకరు అర్థం చేసుకుందాం గౌరవిద్దాం టెక్నాలజీ ఉపయోగిద్దాం అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు నిరంతరం కూడా ఆలోచించి ముందుకు పోయే విధంగా కార్యక్రమాలు చేద్దాం ఆ పునరంకితం కోసమే నేను ఒకటే చెప్తున్నా ఈ మహానాడు ద్వారా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెలుగు జాతిని నెంబర్ వన్ గా చేసే వరకు నిరంతరం పనిచేస్తామని గట్టిగా మీరందరూ కూడా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల్సిందిగా ఒక సంకల్పంతో ముందుకు పోతామని ఈ రోజు చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఆ దిశగా ఈరోజు చర్చలు చేయాలని చెప్పి కోరుకుంటూ జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగు జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ ఇదే స్ఫూర్తి నిరంతరం కొనసాగించాల్సిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్